Telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు 70వ జన్మదిన వేడుకలు జోగిపేట బిఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రాజన్న నాయకత్వం, జై తెలంగాణ, జై కేసీఆర్.
Long live, long live, long live, long live.
KCR, KCR long live. నమస్తే తెలంగాణ.
ఎన్కౌంటర్ చేస్తున్న సమయంలో తెలంగాణ నేనున్నానంటూ ముందుకు వచ్చిన వ్యక్తి కేసీఆర్ గారు 2000 సంవత్సరం అట్లా వచ్చి అందరినీ కూడా తనతో కలుపుకుంటూ తెలంగాణ సాధనలో వాళ్ళందరినీ కూడా కలుపుకొని తెలంగాణను సాధించడంలో కీలకమైన భూమిక పోషించిన వ్యక్తి కేసీఆర్ గారు. అట్లాంటి మహనీయుడు మన తెలంగాణలో పుట్టడం అనేది నిజంగా తెలంగాణ ప్రజల ఒక అదృష్టంగా మనం భావించాలి.
ఒక విజన్ ఉన్న నాయకుడు, ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తి. ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటే ప్రజల కష్టాలు తీరుతాయని చెప్పి ఒక పూర్తి స్థాయి అవగాహన కలిగిన వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అందుకే తన ముఖ్యమంత్రి వెంటనే ఎలక్షన్లలో ఏ హామీలన్నీ కాకుండా, హామీలే కాకుండా తక్షణంగా ప్రజల అవసరాలు ఏమున్నాయి అని చెప్పి వాటి మీదే దృష్టి పెట్టిన వ్యక్తి కేసీఆర్ గారు. మన తెలంగాణలో మరి ముఖ్యంగా వ్యవసాయ పట్ల అప్పటి ప్రభుత్వాలు పట్టించుకోకపోతే కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది, కరెంట్ వచ్చింది 24 గంటలు, పేద ప్రజల జీవితాల్లో మార్పు వచ్చింది. ప్రతి ఊర్లో కూడా ప్రతి ఒక్కరిలో కొనుగోలు శక్తి అనేది పెరిగింది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత. ప్రతి గ్రామంలో, ఈ గ్రామంలో ఏ షాప్ ఉన్నా సరే, కిరాణా షాప్ ఉన్నా ఇంకే షాప్ ఉన్నా అక్కడ బిజినెస్ అనేది పెరిగింది అంటే ఆ గ్రామంలోని ప్రజల చేతుల్లో డబ్బు ఉన్నట్లు లెక్క. ప్రజల చేతుల్లో డబ్బు వచ్చిందంటే కేసీఆర్ గారు రైతు బంధు కావచ్చు, పెన్షన్ కావచ్చు, లేదనుకుంటే వివిధ రకాల స్కీమ్ల వరకు కావచ్చు, అట్లా ప్రజల జీవన విధానాల్లో మార్పు తీసుకురావడానికి కేసీఆర్ గారి విధానం అనేది పనిచేసింది, ఆయన ఆచరణ పనిచేసింది. అటువంటి ఒక అద్భుతమైన ఆలోచన శక్తి కలిగిన వ్యక్తి, దూరదృష్టి కలిగిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది మీ పార్టీ కార్యకర్తలు అందరమే, పార్టీ కార్యకర్తలమే కాదు, అనేక మంది ప్రజలు కూడా ఈరోజు మన సార్ చెప్పినట్టు ఏదో క్షణికావేశమో ఏదో కోపం వచ్చో ప్రభుత్వాన్ని కేసీఆర్ కాదని ఇంకోరికి ఓటేసినట్టు తప్పించి ఈరోజు కేసీఆర్ గారు లేరు అధికారంలో అనే బాధ ప్రతి ఒక్కరిలో ఉన్నది. మేము ఎక్కడ పోయినప్పుడు దాదాపు రోజు 10 మంది ఎక్కడ కూర్చొని మాట్లాడినా కూడా వాళ్ళందరూ కూడా అటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు. అయినప్పటికీ కూడా ఇంకా మన సార్ మాట్లాడిన మాటలు మనందరికీ గుర్తూనే ఉన్నాయి. అధికారంలో ఉంటేనే, ప్రభుత్వంలో ఉంటేనే అధికారం ఉన్నట్టు కాదు. ఏదైతే మనం అమలు చేస్తున్నామో, ఏదైతే కేసీఆర్ గారు అమలు చేసి నా సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా పూర్తి స్థాయి వరకు అమలు చేయించాల్సిన బాధ్యత, చేయించే బాధ్యత మన కార్యకర్తలుగా మనందరం తీసుకుంటేనే కేసీఆర్ గారికి మనం నిజంగా ఒక రుణపడి ఉన్న వాళ్ళమైతాం. మనం అందరిపించి ఏదో పార్టీ పెట్టినాము, పార్టీ కార్యకర్తలము, ఇంతే ఓడిపోయినాం కదా ఏమున్నది మళ్ళీ ఎలక్షన్ దాకా చూసుకుంటామని అనుకునే కాకుండా ఏదైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయో రైతు బంధు కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, మైనార్టీ బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, ఇంకా ఆశ్రమ పాఠశాలలో మంచి మెరుగైన విద్య కావచ్చు, ఆసుపత్రులు పెట్టడం కావచ్చు, ఇట్లా అన్ని రకాల ప్రజల మౌలిక సదుపాయాలు తెచ్చేది కేసీఆర్ గారు అమలు చేసేదంతా. వాటన్నింటిని కూడా మనం సరైన విధంగా అమలు చేయాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ గుర్తు చేసుకుంటూ, ఇంకా చూస్తున్నాం ఈ ప్రభుత్వం ఎట్లుందనేది మీ అందరూ కూడా చూస్తున్నారు.
చిల్లర వేషాల ప్రభుత్వం, చిల్లర కార్యక్రమాల ప్రభుత్వం. ఇది కూడా ప్రజా సంక్షేమంతో ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. ఏ ఊళ్ళో చూసినా కూడా ఆ రేషన్ షాప్ డీలర్ని ఎట్లా పీకేయాలి, చివరికి స్కూళ్ళలో వంట చేసేవాళ్ళు, మేము ఇష్టం మాట్లాడుతున్నాం, చివరికి వంట చేసేవాడు కూడా మనం ఎట్లా పీకేయాలని ఆలోచిస్తున్నారు. వంట చేసేవాళ్ళు ఎన్నో హాస్టల్లో పనిచేస్తున్నాడు, స్కూళ్ళలో వాచ్మెన్లను చిల్లర రాజకీయాలు చేసుకుంటూ అట్లా అంగన్వాడీని ఇట్లాంటి ప్రభుత్వము చిల్లర రాజకీయాలు చేసే ప్రభుత్వం అయిపోయింది. చివరికి ఇది ఏం దారితీస్తా అంటే నియంతృత్వానికి కూడా దారితీసే అవకాశం. మన పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మనకి అట్లా నేర్పాలి. మనం అధికారంలోకి తర్వాత ఒక్కరు కూడా ఈ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా పథకాలు మనం ఇవ్వాలి, వాటిలో ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మనం 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ అని చెప్పి ఎవరు కూడా మనం ఆపలేదు. లాభం మూర్ఖంగా ఉన్నా కూడా మనకి అక్కడ అలర్టాలి. అన్ని గ్రామాల్లో కూడా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో ఆ నిజమైన లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందే విధంగా, నిష్పాక్షపాతంగా అందే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉన్నది. అట్లాంటి ప్రయత్నం మనం చేస్తేనే నిజంగా మనం కేసీఆర్ గారి వారసులుగా, కేసీఆర్ గారి అడుగుజాడల్లో నడిచిన వ్యక్తులుగా అని చెప్పి నేను తెలియజేస్తాను. ఇంత అవకాశాన్ని, ఇంత మంచి క్యాడర్ని కేసీఆర్ గారు తయారు చేసినంటే కేసీఆర్ గారి మనస్తత్వం వచ్చి ఉన్న అందరూ కూడా ఈ రోజు బర్త్డేకి ఒక మెసేజ్ తోనే వచ్చారు. ఇంకా చాలా మంది టైం అయిందని వెళ్ళిపోయింది. కానీ కేసీఆర్ గారి మీద అంత అభిమానం ఉన్నది. తప్పకుండా మనం భవిష్యత్తులో కూడా అందరం కలిసికట్టుగా అందరం చెప్పినట్టు కూడా ఇంకా మనం ఇంకా ఏముంది కనుక ఇంకా పటిష్టం చేసుకుందాం, కలిసికట్టుగా ఈ సంక్షేమ పద్ధతి కూడా అరువులోకి వచ్చే విధంగా మనం కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. మనం ఓడిపోయినాం కదా అని చెప్పి ఇంట్లో పడుకుంటే కాదు. రాజకీయం అంటే గెలిస్తే రాజకీయం కదా. ఎక్కడ ఉన్నా సరే మనల్ని నమ్ముకున్న ప్రజలకు మనం న్యాయం చేసే ప్రయత్నం చేయాలి. 85,000 మంది ప్రజలు మన నియోజకవర్గంలో కూడా మన మీద నమ్మిక, వాళ్ళందరూ కూడా పేదలు. ఎలక్షన్ ఉన్నప్పుడు ఎవరి జెండా వాళ్ళకు ఉంటుంది, కానీ ఎలక్షన్ అందరూ కూడా సమానంగా. సో అటువంటి వాతావరణం కూడా మన నియోజకవర్గంలో వస్తుందని చెప్పి మన.